సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము. ఇది పూర్తిగా ప్రత్యేకమైనది. ఈ అధ్యాయం మొత్తము జ్ఞానమును ఒక వ్యక్తిలా చూపిస్తూ మాట్లాడుతుంది. ఇది దేవుని స్వరానికి ప్రతినిధిగా నిలుస్తుంది. ఇది ప్రేమ పూర్వకంగా మనల్ని పిలుస్తుంది, ఇక దూరంగా ఉండొద్దని హెచ్చరిస్తుంది. మునుపటి అధ్యాయాల్లో పాపం మనల్ని ఏ విధంగా పిలుస్తుందో చూసాము. కానీ ఈరోజు జ్ఞానము మన ఇంటి ముందు నిలబడి ఎలా కేకలు వేస్తుందో చూస్తాము. జ్ఞానము పాపం వలె రహస్యంగా కాదు, బహిరంగంగా మనల్ని పిలుస్తుంది. ఇది వీధుల్లో, గుమ్మముల దగ్గర, మనుషుల మధ్యలో కేకలు వేస్తుంది. కానీ వినేవారు ఎవరు? అందుకే జ్ఞానము లేని వారులారా, మీరు ఎన్నాళ్ళు జ్ఞానం లేని వారిగా ఉంటారు? ఇకనైనా జ్ఞానం ఎట్టిదో తెలుసుకొనండి అని చెబుతుంది. పాపపు మాటలు తీయగా ఉండవచ్చు, అవి మరణానికి తీసుకువెళ్తాయి. కానీ జ్ఞానపు మాటలు మనకు జీవాన్ని ఇస్తాయి. వెండి బంగారముల కంటే, వజ్రముత్యముల కంటే అది విలువైనది. జ్ఞానముతో సాటి అయింది ఏదీ లేదు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అంటుంది. ఐశ్వర్య ఘనతలను, స్థిరమైన కలిమియు నీతియు నా వద్ద ఉన్నవి అని అంటుంది. ఈ జ్ఞానము సృష్టి పుట్టక మునుపే దేవునితో ఉంది, మన రక్షణ కోసం తయారై ఉంది. ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తులో పూర్తిగా వెల్లడి అవుతుంది. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు అన్నీయు యేసుక్రీస్తునందే దాగి ఉన్నవి. సామెతలు ఎనిమిదిలో జ్ఞానం మాట్లాడుతుంది, కానీ కొత్త నిబంధనలో యేసుక్రీస్తే ఆ జ్ఞానము, ఆ స్వరము. కాబట్టి నిన్ను పాపపు చెరలో నుంచి విడిపించి రక్షించే ఆ జ్ఞానపు ఆహ్వానాన్ని తిరస్కరించకు.